హాయ్ అండి అందరికీ. నేను ఆర్గనైజ్ బాక్సెస్ తెప్పించానండి. ఇలా ఒకే బాక్స్లో 6 ఐటమ్స్ మనం అరేంజ్ చేసుకోవచ్చండి. కూరగాయలని చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా తీసుకొని రెడీ చేసుకోవచ్చు కర్రీకి. ఇలా కూరగాయలు మంచిగా వాష్ చేసుకొని ఒక్కో బాక్స్లో దేనికి దానికి సపరేట్గా దాచుకోవచ్చండి. రోజు బాక్స్ కట్టుకునే వాళ్ళకి చాలా ఈజీగా మనం ఇబ్బంది లేకుండా కూరగాయలు చక్కగా తీసుకొని వంట చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇలా కనుక సపరేట్ సపరేట్గా దాచుకుంటే, బాక్సెస్లో అరేంజ్ చేసుకుంటే, ఇలా ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయదండి. వారానికి ఒక్కసారి తెచ్చుకున్న కూరగాయలు వారం రోజుల పాటు మంచిగా ఫ్రెష్గా ఉండాలంటే ఈ బాక్సెస్ మంచిగా యూజ్ అవుతున్నాయండి. నేను వాడుతున్నాను కాబట్టి చెప్తున్నా. క్యారెట్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. బయట ఉంటే వడలిపోతాయి, క్యారెట్ అస్సలు బాగోదు. ఏ కూరగాయ అయినా ఫ్రెష్గా ఉండాలంటే ఇవి బాగా పనికి వస్తున్నాయండి. మనం కర్రీకి కూడా ఇబ్బంది లేకుండా చక్కగా తీసుకొని గబగబా వంట కూడా చేసుకోవచ్చండి. చూసారుగా, ప్లేస్ కూడా చక్కగా సరిపోయింది బాక్సెస్కి. ఇలా డివైడ్గా దేనికి దానికి బాక్సెస్లో అరేంజ్ చేసుకుంటే కూరకి మనకి గబుక్కున ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకైతే మంచిగా యూజ్ఫుల్ అవుతున్నాయండి ఈ బాక్సెస్. మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెప్పించుకోండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు, వేస్ట్ అవ్వండి ఇవి. ఆ ప్లేట్ ఉండటం వల్ల చెమ్మొచ్చిన వాటర్ మొత్తం ప్లేట్ కిందకి వెళ్ళిపోతాయండి. కూరగాయలు మాత్రం పాడవు అన్నమాట, కుల్లవు. చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.